వైకాపా హయాంలో దాడులు, దౌర్జన్యాలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారని ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ఆరోపించారు. కృష్ణా జిల్లా అవనిగడ్డలో ఎంపీ వల్లభనేని బాలశౌరితో కలిసి ప్రజా కృతజ్ఞత సభ నిర్వహించారు. జలజీవన్ మిషన్తో ప్రతి గ్రామానికి తాగునీరు అందించే విధంగా కృషి చేస్తామని ఎంపీ బాలశౌరి తెలిపారు.
కనీసం ఒక దొంగతనం కేసు కూడా పట్టించుకోని పరిస్థితి ఉంది. అనేక దేవాలయాల్లో దొంగతనాలు జరిగాయి, ఒక్క కేసు ఛేదించిన పరిస్థితి. ఎవడో ఒక దొంగ ఇవన్నీ చేస్తా ఉంటే మనం పట్టుకునే పరిస్థితి లేకుండా ఉంది. దాని మీద కూడా అధికారులు గట్టిగా చెప్తున్న పోలీసు. ఇలాంటి ఎన్నో ఉన్నాయి. అంటే న్యాయం జరగాలని చెప్పి, అంతకంటే మనకేముంది? ప్రజలకు ఒక భరోసా కలగాలి. ఒక డాక్టర్ని చంపితేనే ఇంతవరకు పట్టుకోలేదు, పట్టించుకోలేదు అని చెప్పి నా భావన వస్తే రేపొద్దున మనకేం జరిగినా కూడా మన పరిస్థితే కదా అని చెప్పి జనం అనుకునే పరిస్థితి వస్తుంది. అలాంటి ఛేదించాల్సిన అవసరం పోలీస్ వ్యవస్థకు ఉంది.
వందల టీఎంసీ వాటర్ సముద్రంలో పోతాం. పక్కన ఉన్నటువంటి వాళ్ళు కనీసం తాగడానికి మంచి నీళ్ళు లేవు అనేటువంటి విషయాన్ని అందరూ కూడా గ్రహించాలి అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం. కనీసం ఒక బిందె కూడా నీళ్లు లేక సోదరి మళ్ళీ ఎంతో ఇబ్బంది పడుతున్నారు. కానీ తప్పకుండా జలజీవన్ మిషన్ ద్వారా మంచి ప్రపోజల్స్ తయారు చేయమని చెప్పేసి నేను కలెక్టర్ గారికి చెప్పాను. 4,500 కోట్ల రూపాయలు తీసుకొచ్చాం. పనులు బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. ప్రకాశం బ్యారేజ్ తో పాటు ఈ రెండింటిని కూడా ఫుల్ చేసుకుంటే అన్నింటికి ఉపయోగపడతాయి. రెండు బ్యారేజీలు కట్టేటువంటి విషయంలో కూడా deputy chief minister Pawan Kalyan గారి దృష్టికి తీసుకెళ్తాం. అదే రకంగా చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకెళ్తాం.